తిని చాలా పద్ధతిగా పెంచినాం పిడకలు కొట్టడం కానిచ్చి ఫిల్టర్ కాఫీ పెట్టడం దాకా అన్ని వాయువే చేస్తాను నేను కాఫీ తాగదండి తెలుసండి అందుకే మీకు పాలు తీసుకొచ్చాను అమ్మాయి ఓకేనా అమ్మాయి మరి క్లాస్ గా ఉంది

హలో అక్కల్ మా అమ్మితో ఏమైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే మాట్లాడు బాబు దేవుడో దేవుడో ఇక్కడ దగ్గర తీసుకొచ్చాకో చూడు స్వామి ఇదే నా ప్రపంచం ఇదే నా కుటుంబం మరి మీ గురించి తన గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు తను చేసుకోబోయే అమ్మాయిలో అమ్మని వెతుకుతున్నాడు లవ్కి ఊహ తెలిసాక తను కనే ప్రతి కళ తన కాబోయే భార్య గురించి నీకు ఆరోగ్యం బాగాలేకపోతే అవుతాడు మనసు బాగాలేకపోతే ఒక మంచి ఫ్రెండ్ అవుతాడు నీ ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే అండవుతాడు నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు తప్ప ఇంక జీవితంలో తలదించుకోవాల్సిన అవసరం రానివ్వడు ఇంకేం ఆలోచించుకు శ్రావణి ఓకే చెప్పే నాకు ఓకే నా టార్గెట్ ఫినిష్ అయిపోయింది నీకు ఓకేగా నా ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది ప్రియ దగ్గర నుంచి ఫోన్ రావడం ఆగిపోయింది రోజు తన నుండి ఫోన్ వస్తే టెన్షన్ పడిపోయి నేను తన నుండి ఒక్క కాల్ కూడా రాకపోయేసరికి నాలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్టింగ్ అయింది తను నాకు దూరమైనప్పటికీ తెలిసిందే నేను తనకెంత దగ్గర అయ్యాను నిశ్చితార్థం రోజు పెళ్లి కూతురు చూస్తే రాని ఆనందం ప్రియం చూస్తే వచ్చింది మా అదృష్టం కాకుంటే ఇన్ని మంచి లక్షణాలున్న అల్లుడు గారికి ఇంతకాలం పెళ్లి కాకపోవడం ఆశ్చర్యంగా ఉండాలి ఏం లేదు బావుగారు వెళ్ళిన ప్రతి చోటల్లో వాడికి అనిపించింది దాంట్లో నిజాయితీ ఉంటే చాలు నిర్భయంగా చెప్పేస్తాడు అదే వాడు మైనస్ లేదంకుల్ తనలా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పగలగడం చాలా కష్టం దట్స్ రేర్ క్వాలిటీ ఐ లవ్ యు చూసావా ఇంతమందిలో కూడా తన మనసులో మట్టి ఎలా చెప్పాడు చూడు చెప్పింది నాకు కాదు నీకు నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు తను చెప్పింది కరెక్ట్ ప్రియా నన్ను అర్థం చేసుకునే అమ్మాయి కోసం ఇంతకాలం వెతికాను కానీ నువ్వే లేట్ అర్థమైంది ఐ హోప్ యూ అండర్స్టాండ్ ప్రియ వల్లే సంబంధం చెడిపోయిందన్న కోపంతో ఆడపిల్ల వాళ్ళు మ్యారేజ్ బీరోలో గొడవ పడ్డారని తెలిసి అక్కడికి వెళ్ళాను ఎందుకు వచ్చావు మళ్ళీ నీ వల్ల మా బ్యూరోకి చెడ్డ పేరు వచ్చిందని తిట్టాలా పది మందిలో నా కూతురికి ప్రపోజ్ చేసి అవమానించే కొట్టాలా నేను చెప్పిన ప్లేస్ తప్పై ఉండొచ్చు కానీ నేను చెప్పింది మాత్రం కరెక్ట్ ప్రియా నాన్న అతనితో మాట్లాడినవసరం కాదు చూడు దయచేసి ఇంకెప్పుడు నాకు కనపడుకు ప్లీజ్ అదే టైంలో ప్రొఫెషనల్ గా కూడా నాకు పెద్ద దెబ్బ తగిలింది అంతా లోడ్ ఆ అయిపోయినట్టేనా ఏ బ్యాంక్ మేనేజర్ సార్ చెరువు అన్నారు ఏ బ్యాంకు నువ్వు ఉన్నది చెరువులోనే మరి నీళ్ళు సార్ దొంగ చేపలు మొత్తం తాగేశాయి ఆ చేపలు ఇక్కడ ఉన్నాయి సార్ అదిగో కూర మీరు మంట గిడ సార్ సరే జనాల గొంతు తడుపుతానని లోన్ తీసుకుని అదే కదా చేస్తున్నాను చాలా మంది గొంతు తడుపుతున్నాను మంచి నీళ్లతో కాదు మందుతో నేను కోర్టులో కేసు పెడతాను రే బ్యాంకు ఈ చేపలు చెరువులో ఉన్నంత వరకు మెతగ్గా ఉంటాయి ఒడ్డుకొచ్చాయో మొసళ్ళవుతాయి మీద పడి తినేస్తాయి బయలుదేరో నేను వద్దు వద్దు అన్న వినకుండా డాక్యుమెంట్ చూడకుండా కోటి రూపాయలు ఇచ్చేసాడంటే ఆయన ఈయనకి ఎంత ఇచ్చింటాడు అప్పటికి చెప్పాను సార్ పాంప్లెట్లు పంచినంత ఈజీగా లోన్లు పంచదని ఆయన వెళ్ళలేదు ఎవరికి పట్ల లోన్ ఇచ్చాడు రికవరీ చేయడం అని తిట్టవాడు సార్ ఎరా అవును సార్ మిస్టర్ లవ్ కుమార్ అలా నా తోటి బ్యాంక్ ఎంప్లాయీస్ పై అధికారుల ముందు నన్ను తోచుగా నిలబెట్టారు నెల రోజుల రూపు తిరిగి ఆ డబ్బుని బ్యాంకుకి కట్టకపోతే నా ఉద్యోగం పోవడంతో పాటు నన్ను జైలుకు కూడా పంపిస్తా అన్నారు అలాంటి దిక్కుతో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఒకసారి పట్టుకోరా ఫీల్ అవకరా కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తే చెప్పు లోపల మీ ఓడని బాధల్లో ఉంటే నువ్వేలా వస్తుంది ఆడుంది బాధల్లో కాదురా బ్యాంకులు మన దగ్గర ఉన్న నోట్లు మారాలంటే నేను ఆడి ప్లేస్లోకి మారిపోవాలి మారిపోతా ఏంట్రా నువ్వు అనేది సింపుల్ రా చిన్నప్పుడు నేను రాముడు వేషం వేస్తే నువ్వు లక్ష్మణుడు వేషం వేసేవాళ్ళు లక్ష్మి వస్తే నేను రాముడేశివాడు ఎవడే వేషం వేసినా పర్ఫార్మెన్స్ జరగ తీసేవాళ్ళం కదరా అర్థమయ్యేటట్టు చెప్పరా నేను ప్లేస్ లో బ్యాంక్ వస్తా బ్యాంక్ ని దోచేడువేంటి ఆహా అదే బ్యాంక్ దగ్గర దోచేసిన వాళ్ళ దగ్గర రికవర్ చేసి దాచేస్తానని పోయి దరిద్రుడు దోచేస్తానన్నాడు మరి మీ ఏం చేస్తాడు నీకు బాగా కన్నారుగా కదరా ఆగో చెప్పగా మా వాడు ఫుల్ గా ఫోకస్ అమ్మాయి మీద పెట్టి ఆ అమ్మాయి మనసు దోచేసే పనిలో ఉంటాడు ఏంటి దోచేసేది ఎట్లా వస్తుంది అయితే రెండు సిగ్నల్ వేసిందన్నమాట అంటే అమ్మాయిలు ట్రాఫిక్ సిగ్నల్ అంటారు రా స్టార్టింగ్ ఐ లవ్ కాను అనుకో డే అయ్యేస్తారు అదే ఫ్రెంచ్ పన్నావు అనుకో ఆరెంజ్ చేస్తారు స్లోగా ఇంప్రెస్ చేసి నరికేసావు అనుకో గ్రీన్ హెత్తర్ ఆ సిగ్నల్ బ్రేక్ చేస్తే అమ్మా అమ్మయాని ఫైన్ వేసి పక్కన పెట్టేస్తారు రా ఓహో మీకు మాత్రం పిండో పెట్టేస్తారు దరిద్రుడని తుడని అయితే నేను ఇప్పుడు ఏం చేయాలిరా అవకాశం కోసం వెయిట్ చేయాలి ప్రతి ఇలా వరికి అమ్మాయి మెడలో మూడో మూడు వరకు అవకాశం ఉంటుంది జీవితాంతం కష్టపడి దాచుకునేవాడి కంటే అవకాశం చూసుకుని దోచుకునేవాడే గొప్ప అయితే నేను నేను అయితే పట్టు ముద్దు పెట్టబోతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా మరి నీకా నాకు అల్లకొచ్చి నీకు ముద్దు పెడతా ఏంటది కాఫీ కాఫీ టీ తిరిగి బ్యాటరీ హేబిట్స్ మనకు లేవమ్మా ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం సరేలే టిఫిన్ చేసామా ఉప్మా చేశాను ఉప్మా నేనేమన్నా జైల్లో ఖైదీనా ఉప్మా తినడానికి వెళ్ళి పరోటా పాయా చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్ని రెడీ వేడిగా ఉండాలి కాలిపోతా ఉండాలి పొగలో పొగలు కప్పుతా ఉండాలి సూపర్ ఆ బ్యాంకుడి గడ్డ పిలిపోయా నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంక్ లో మా రే కుసా ఇదిగో లంచ్ బాక్స్ నువ్వెప్పుడు లేచావు ఇవన్నీ ఎప్పుడు ఉండే నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్ర పట్టలేదురా రే జాగ్రత్త ఆ బ్యాంక్ లో అందరూ సచ్చినోల్లే వాళ్ళే జస్ట్ దొంగలే మా ఊడు యమ దొంగ నేను చేస్తాగా

అమ్మను ఇక్కడికి రమ్మనమ్మా అంటే సార్ ఇక్కడికి రమ్మనమ్మాజీ మెడిసిన్స్ భరించలేక అమ్మ పారిపోయింది సార్ మా అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది సార్ ఇది ఎన్నాళ్ళు నాలుగున్న మంచోడి దగ్గర అమ్మ పేరు చెప్పి లాక్కునేది మొత్తం కక్కేరా నీలా ఉంటావండి నువ్వు కదా అలా మంచోడి గురించి మాట్లాడుతాను నేను మొత్తం తీసుకొచ్చాయి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్ వెరీ గుడ్ అలాగే చెల్లెలు ఉంచుకుంటానే చెల్లెలు రెండు వేల నోట్ పట్టుకెళ్ళిపోతారు ఒరే బ్యాంక్ నా ఉద్యోగులు రా నేను మహానటున్న ఆడియన్స్ లో పాజిటివ్ రియాక్షన్ ఉందిరా అలాంటి నన్ను మీ ఎలా పర్ఫార్మెన్స్ లేసేసి ఆడిటర్ ముందు ఇరికి చేస్తారా ఇదేంటి సార్ మీరు ఎంత చేంజ్ అర్రే అని పెట్టేసావా అప్లో కోసం అడ్రస్ మార్చుకుంటాను సిగ్నల్ కోసం నెట్వర్క్ మార్చుకుంటాం మరి నీ ఇలాంటి ఎరవల కోసం క్యారెక్టర్ మార్చుకోవద్దా బే సిటీ మొత్తం తిరుగుతావో సిటీ బస్సు లో తిరుగుతావో నాకు ఇంటి ముందు కుక్కలాగా ఇంటి వెనకాల నక్కలా కాపలా కాసినా సరే ఇచ్చిన లోన్లు మొత్తం రికవర్ చేయాలి లేకపోతే బ్యాంక్ పై దొంగల దాడి దొరికింది బ్యాంక్ ఎంప్లాయీ బాడీ అనేది పేపర్లో పడుతుంది అర్థమైంది సార్ ఆ బాడీ నాదే కదా స్వీట్ బాల్ వర్జిని కాస్తా మీ ఏ రజని వారిని అలా పిలిస్తే మీకు ఎవరు ప్రాబ్లమా అస్సలు లేదు మరి నీకంట్రా బౌలర్ కి బ్యాట్స్మెన్ కి ప్రాబ్లం లేనప్పుడు ఎంపైర్ గా నాకేం ప్రాబ్లం అయితే ఎంపైరింగ్ చేసుకో ఈ గన్న పట్టుకో అకౌంట్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ అన్నారుగా మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో లాకర్ రూమ్ లో కూర్చొని మరీ సెటిల్ చేసుకుందామే లాకర్ రూమ్ కావాల్సింది అదే అయ్యి బాబోయ్ ఆవిడకి అదే కావాలంట నాకు సిక్ చేసేస్తున్నా ఓకే మధ్యాహ్నం కల్లా డబ్బుతో రెడీగా ఉండు మార్చేద్దాం తర్వాత కల్లా ఊరు దాటేద్దాం ఇది చాలా బాగుంది ప్యాక్ చేయించిన అది కూడా జ్యూస్ బాన్నే హాయ్ హాయ్ ఫోన్ చేయగానే రమ్మన్నందుకు థాంక్స్ ప్రియా ఇట్స్ ఓకే ఈ చీర ఎలా ఉంది బాగుంది మరి ఇది కలర్ చాలా బాగుంది కదా నువ్వే చీర కట్టుకున్నా బాగుంటుంది ప్రియా ఇంతకీ లొకేషన్ ఏంటి నా పెళ్ళి వాట్ అవును మా మ్యారేజ్ బీరువ్లో బంత పుల్లి ఎవరితో తెలుసా నాది దాడికి ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ హ్యాపీనా ఒకసారి నన్ను వచ్చి మీ నాగలితో మాట్లాడు రేపే పెళ్లి చేసేస్తారు ఈ వారం రోజు లండన్ నన్ను హ్యాపీగా ఉంటుంది నువ్వు ప్లీజ్ బయల్దేర్ లోపలికి వెళ్ళి అర్గమంటయింది ఇంకెంత సేపు రా ఏం చూపిస్తుందో ఏమంటావ్ లా ఎంతసేపు ఈ ఆటలు ఇదిగో ఇక్కడ పట్టుకో పట్టుకో ఎక్కడా పట్టుకో పట్టుకో పట్టు నేను ఎక్కడన్నావు విప్పేస్తా విప్పంకా బ్యాంకా మంచి దేశ ఎక్కడున్నావు ఈ లెక్క తేలేలోపు జనాభా లెక్కల్లో ఒకటి పెరిగిపోతాడన్న నిన్ను చంపేస్తే బ్యాలెన్స్ అవ్వరా ఫాస్ట్ ఎవరిని వదలదు హూ ఇస్ ద బ్రాంచ్ మేనేజర్ హియర్ లాకర్ లో అకౌంట్ సెటిల్ చేస్తున్నాడు అకౌంట్ ఎప్పుడు సెటిల్ చేశాడు ఇక్కడే ఉన్నాడు ఈయన మేనేజర్ మీ అవుట్ ఫ్రమ్ సిబిఐ డిమానిటైజేషన్ తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్లు పెద్దవాళ్లతో కుమ్ముక్కై పాత నోట్లకి కొత్త నోట్లు ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్ లో నో క్యాష్ ట్రాన్సాక్షన్స్ సీల్ ద లాక్ రూమ్ యస్ సార్